Hi friends, welcome to Dhanu Kitchen.
Hi friends, welcome to Dhanu Kitchen.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో తక్కువ టైంలో ఒక మంచి స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
బొరుగులతో మా అమ్మాయి 10 నిమిషాల్లో స్వీట్ తయారు చేస్తుంది. పాకంతో పని లేదు, ఆయిల్తో పని లేదు. చూడండి ఎట తయారు చేస్తుందో. ఇప్పుడైతే నేను బొరుగులు ఏం చేస్తాను.
స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బాండి పెట్టుకొని ఇందులోకి 3 కప్పుల బొరుగులు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా 3 కప్పుల బొరుగులను యాడ్ చేసుకొని దోరగా వేగించుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టుకోండి. బొరుగులను యాడ్ చేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు దోరగా వేగించుకోవాలి.
ఫ్రై చేసుకున్న బొరుగులు, జీడిపప్పు ఇవన్నీ కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. 3 కప్పులు బొరుగులకి 3/4 కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఈ షుగర్ని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని షుగర్ పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ షుగర్ అంతా కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. ఇలా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా దీని అయితే జల్లెడ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా అంతా కూడా వడకట్టుకోవాలి. ఈ పౌడర్ని అంతా కూడా ఇందులోకి వేసుకొని మనం అంతా కూడా ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఇలా మొత్తం ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల మనకి ఉండలు లేకుండా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. షుగర్ పౌడర్ జల్లెడ పట్టుకున్న తర్వాత ఈ బొరుగులు అనేవి చల్లబడిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి యాలకులు కూడా యాడ్ చేసుకోవాలి. యాలకులను కూడా వేసేసుకొని ఇది కూడా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకున్న తర్వాత షుగర్ని ఎలా అయితే జల్లించుకున్నామో దీన్ని కూడా అలాగే జల్లించుకోవాలి.
ఈ పిండిని అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఇలా అంటూ ఉన్నామంటే పిండి అంతా కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఉండలన్నీ కూడా ఇలా సపరేట్గా వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. ఈ పిండిని చూసినట్లయితే ఎక్కడ కూడా ఉండలు లేకుండా చాలా నీట్గా అయితే జల్లించుకున్నాం కదా. ఇప్పుడు మనం జల్లించుకున్న షుగర్ పౌడర్లోకి మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలను అయితే తీసుకుంటున్నాను. పాలనేవి ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ షుగర్ పౌడర్ అనేది మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా పాలని యాడ్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్లు అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్నారంటే ఈ షుగర్ పౌడర్లకి పాలు అంతా కూడా బాగా మిక్స్ అయిపోతాయి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకొద్దిగా పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా నేను చూపిస్తున్న డైరెక్షన్లో మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బొరుగుల పౌడర్ని కూడా కొంచెం పౌడర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం పౌడర్ని యాడ్ చేయొద్దు. నేను చూపిస్తున్నట్లు 2 స్పూన్స్ వేసుకొని అంతా కూడా నేను చూపిస్తున్న డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మిగతా బొరుగుల పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా పాలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మిగిలిన పాలను కూడా వేసేసుకొని మనం చేత్తో అంతా కూడా మిక్స్ చేసుకున్నామంటే పాలు, షుగర్ పౌడర్ ఇలా అంతా కూడా బాగా మెత్తగా మిక్స్ అయిపోయి ఒక ముద్దలా వచ్చేసింది. మిగిలిన పాలను కూడా యాడ్ చేసేసుకొని నేను చేత్తో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా చేత్తో మిక్స్ చేయడం వల్ల పిండి అంతా కూడా ఎక్కడా ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా ఇలా వచ్చేసింది. ఇలా పిండిని ఈ షేప్లో సెట్ చేసుకొని ఒక బౌల్ అనేది తీసుకోవాలి. ఈ బౌల్కి మనం నెయ్యి అనేది అప్లై చేసినాము. సైడ్స్ అంతా కూడా నెయ్యి అనేది అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల ఈ పిండిని వేసినప్పుడు మనకి ఇలా బోర్లించినప్పుడు సపరేట్గా నీట్గా వచ్చేసింది. సెట్ చేసుకున్న ఈ పిండిని నేను చూపిస్తున్నట్లు చేత్తో అంతా కూడా ఇలా ప్రెస్ చేశారంటే ఇలా సెట్ అయిపోతుంది. ఇప్పుడు సెట్ చేసుకున్న ఈ పిండిని ఇలా బోర్ నుంచి ఒకసారి ఇలా అన్నారంటే పిండి అంతా కూడా ఇలా నీట్గా ప్లేట్లోకి వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. మీకు చిన్న చిన్నవి కావాలంటే 4 సార్లు ఘాట్లు పెట్టుకున్నారంటే ఎక్కువ వస్తాయి. అలా కాకుండా మీకు పెద్దవిగా కావాలంటే ఇలా నేను చూపిస్తున్నట్లు ఇలా కట్ చేసుకున్నారంటే చాలా నీట్గా వచ్చేస్తాయి. సూపర్ టేస్టీగా ఉంటాయి. పొరలు పొరలుగా ఎంత నీట్గా వచ్చాయో చూడండి.
10 నిమిషాల్లో అయితే మంచి స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. బొరుగులు ఇంట్లో ఉన్నప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. కాజు బర్ఫీ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.
ఈ స్వీట్ పైన బాదం పలుకులను వేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడైతే ఈ స్వీట్ ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ.
వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు ఇది టేస్ట్ ఎలా వచ్చిందో మా అమ్మగారిని పిలిచి చూపిస్తాను. మా స్వీట్ టేస్ట్ ఎలా ఉంది?
సూపర్గా వచ్చింది స్వీట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చెప్పండి. మా అమ్మాయి స్వీట్ భలే 10 నిమిషాల్లో తయారు చేసింది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Please to like and subscribe. Thank you for watching.